హలో అండి, హాయ్, నమస్కారం.
హాయ్, నమస్తే అండి.
ఎట్లా ఉందండి మామూలుగా లోపలంతా ఈసారి?
చాలా బాగుంది. ప్రతి సంవత్సరం ఒక కొత్త రకం సెట్టింగ్.
డెకరేషన్ మంచి వెరైటీ చేస్తారు.
పోయిన సంవత్సరం అయోధ్య మందిరం, ఈసారి స్వర్ణగిరి. ఎప్పుడెప్పుడు చూడాలని అనుకున్నాం, ఈరోజు వచ్చినాము. చాలా బాగుంది. బాలాపూర్ స్వర్ణగిరి అని పేరు కూడా ఒక అట్లా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, లాస్ట్ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ వస్తుంటారండి?
చాలా సంతోషం. ఎవ్రీ ఇయర్ వస్తాం, మాకు దగ్గర ఎవ్రీ ఇయర్ వస్తామండి.
ప్రతిసారి ఒక వెరైటీ ఉంటుంది అన్నట్టు ఇక్కడ. వెరైటీ మోడల్ చేయడం అన్నట్టు కొత్త కొత్తగా మనకు చూపించడానికి వాళ్ళు మంచి అవకాశం చేసిరాడు మనకి.
కాబట్టి మంచి సెట్టింగ్ ఉండడం వల్ల కొంత భక్తులకు రావాలన్న
అట్లా ఆకాంక్ష ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
ఎస్, ఎట్లుందండి ఇక్కడ విష్ణు అవతారం
కోరిక.
బాగుంది,
కావచ్చు, సో ఇక్కడ
చాలా బాగుంది.
మంచిగా ఉంది.
సేద తీరుతూ స్వర్ణగిరి ఉన్నట్టే ఉందా?
సేమ్ స్వర్ణగిరి ఉన్నట్టు చాలా బాగుందండి.
అంతే, సేమ్ అంతే.
ఉందండి, సేమ్.
ఆ చూడలేని వాళ్ళు చూస్తే అదే అనుకుంటారు, సేమ్ ఒకటే
చూడలేని వాళ్ళు కూడా ఇది చూడవచ్చు. ఇక్కడ చూస్తే అక్కడ చూసినట్టు తృప్తి ఉంటది కదా.
తృప్తి ఉంటుంది అన్నట్టు. అంతా పోలేకున్నా కానీ
చాలా బాగుంది.
ఓకే, లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఇక్కడ లడ్డు హైలైట్. సో 30 lakhs వరకు అయిందనమాట పాట. సో ఈ ఇయర్ కూడా ఎంత అవచ్చు అనుకుంటున్నారు?
30 అంటే
ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటది అంటే, ఎందుకంటే దానికి పాపులారిటీ లడ్డు కొనడం వల్ల మంచి జరుగుతుందని.
పెరుగుతూనే ఉంటుంది, పెంపు అవుతుంటది. అదొక నమ్మకం అన్నట్టు,
ఖైరతాబాద్ వినాయకుడు, ఇక్కడ లడ్డు ఫేమస్ కాబట్టి లడ్డుకు ప్రతిసారి
అదొక నమ్మకం అన్నట్టు ప్రతిసారి భక్తులకు.
ఏంటండి మామూలుగా అంత దూరం నుంచి ఇక్కడికే వచ్చి ఇక్కడ బాలాపూర్ అంటే ఇక్కడే రావడానికి ఏంటి స్పెషల్? వినాయక్.
అంటే ఇక్కడ దేవుని మహిమ ఉండి అట్లా భక్తులను రప్పించుకుంటుండని మా ఉద్దేశం.
అవును, అంతే అంతే.
అంతే. అంటే ఈ ప్రదేశానికి ఉన్న మహిమ అట్లా.
సో ఎస్, చూస్తున్నారు కదా లోపల మనకి చూసుకుంటే సెటప్. సో విష్ణు అవతారం, అట్లానే లక్ష్మి విష్ణు గారు చాలా అక్కడ సేద తిరుగుతున్నట్లుగా కూడా. సో లాస్ట్ ఇయర్ చూసుకుంటే వేరేలా, సో ఈ ఇయర్ చూసుకుంటే కొంచెం కొత్తగా డిఫరెంట్ గా ట్రై చేశారనే చెప్పాలి. లోపల కూడా మనం చూసుకుంటే మొత్తం ఒక ఆ టెంపుల్కి వచ్చిన మొత్తం టెంపుల్కి అయితే ఎలా వెళ్తే ఎలా ఉంటుందో సేమ్ అట్లా అయితే మనకు కనిపిస్తుందని చెప్పాలి. సో ఒకసారి చూద్దాం, ఇక్కడ అడిగి చూద్దాం. హలో బ్రదర్, ఏంటి మామూలు చూడడానికి వచ్చారా?
చెప్పండి.
ఎలా ఉంది లోపల?
చూడడానికి వచ్చాను. బాగుంది, స్వర్ణగిరి టైప్ బాగుంది ఇక వినాయకుని. ఈ సంవత్సరం చేంజ్ చేశారు అయితే.
ఓకే, ఎవ్రీ ఇయర్ వస్తుంటావా?
అవును, ఎవ్రీ ఇయర్ వస్తుంటాం. మా తుక్కు కూడా మున్సిపాలిటీ
తుక్కి కూడా. ఏంటి అక్కడ నుంచి వచ్చారా?
అక్కడ నుంచి చూడడానికి వచ్చినాం ఇక్కడ.
ఓకే, ఎందుకని అంటే అక్కడ నుంచి రావడానికి?
ఇక వినాయకుని మండపము డెకరేషన్ బాగుంటుంది అని చెప్పి దీన్ని చూడడానికి ప్రతి సంవత్సరం ఇక్కడనే వచ్చేస్తుంటాం.
ఓకే, ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తుంటారా?
వచ్చే ఎవ్రీ ఇయర్కి వస్తాం.
ఎలా ఉన్నాయి బ్రదర్ ఎవ్రీ ఇయర్ అంటే ఈ ఇయర్ కూడా ఉత్సవాలు అంటే మనకి 9 days జరుగుతూ ఉంటాయి కదా, సో ఎట్లా జరుగుతుంది?
బాగా జరుగుతుంది ఇక్కడ. పబ్లిక్ కూడా విపరీతంగానే చాలా మంది వస్తుంటారు ఇక్కడ. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అమ్మవారి పూజ వరకు వస్తూనే ఉంటారు. జై బోలో గణేష్ మహారాజ్కి.
హలో అండి, హాయ్, నమస్కారం.
హాయ్, నమస్కారం. నా పేరు శంకర్. నేను కవాడిగూడ నుంచి వచ్చాను. గత దశాబ్దం నుంచి బాలాపూర్ వినాయకుడిని తప్పనిసరిగా దర్శించుకోవడం నా కర్తవ్యంగా భావిస్తూ ఎప్పుడు రష్ లేని టైంలో వచ్చి మధ్యాహ్న సమయంలో దర్శించుకుంటాం.
ఎట్లా ఉందండి అంటే ఎవ్రీ ఇయర్?
అన్ని సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం ఐడియా చాలా బాగుంది. విష్ణుమూర్తి విగ్రహం అయినటువంటి వెంకటేశ్వర స్వామి, తర్వాత పార్వతీ తనయుడు అయినటువంటి గజాననుడు రెండు చోట్ల స్వర్ణగిరి ఆకారంలో చేయడం అద్భుతం, మహా అద్భుతం. స్వర్ణగిరి కూడా స్వర్ణగిరిలో ఎలా ఉందో యథాతథంగా అదే మందిరాన్ని ఇక్కడ ఉంచడం నిజంగా భక్తులకి కన్నుల పండుగగా ఉంది. అశేష జనం మధ్యలో గణనాథుడు విశేష పూజలు అందుకోవడం బాలాపూర్ అనే ఈ పవిత్ర స్థానం ధన్యమైపోయిందని నా అభిప్రాయం. చాలా చక్కగా క్యూ లైన్ పాటిస్తూ శుభ్రంగా పరిశుభ్రతతో ఉన్న ఈ వినాయక మండపం చూడడం నాకు అద్భుతంగా ఉంది. వినాయకుడు చెవులు ఆడించడం అనేది ఒక అద్భుతమైన ప్రక్రియగా భావిస్తున్నా.
ఓకే.
గణనాథుడు సాక్షాత్కారంగా మాట్లాడుతున్నట్టు నాకు అనిపించింది.
ఎవ్రీ ఇయర్ మామూలుగా ఎప్పటి నుంచి వస్తున్నారండి మామూలుగా మీరు ఇక్కడ?
నేను దాదాపు 10-15 సంవత్సరాల నుంచి వస్తాను.
15 ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తుంటారా?
నేను వస్తాను. ఖైరతాబాద్ వినాయకుడు కూడా నా చిన్నతనం నుంచే వస్తాను, ఇక్కడికే వస్తాను.
ఓకే.
నాకు కొంచెం లేటుగా తెలిసింది ఈ ఏరియా. మేము చాలా అటు చైతన్యపురి వైపు ఉంటాం కాబట్టి ఒక 15 సంవత్సరాలు దాదాపు నుంచి వస్తాను. వీళ్ళు చేసే సేవ, వీళ్ళు చేసే కార్యక్రమాలు, ప్రసాదాలు, ఏర్పాట్లు బహు సుందరంగా ఉండడమే కాకుండా నా 70 ఏళ్ల నాలాంటి సీనియర్ సిటిజన్లకు కూడా ప్రత్యేకంగా చూడడం విశేషం.
సో అరేంజ్మెంట్స్ కూడా మనం చూసుకుంటే చాలా చక్కగా బాగా అరేంజ్ చేశారు. వచ్చిన భక్తులకి ఎలాంటి అసౌకర్యం కల్పించకుండా. సో ఎట్లా ఉన్నాయి సౌకర్యాలు?
విశేషమైనటువంటి క్యూ లైన్లలాగా తోపుడు లేకుండా విశాలంగా భగవంతుని చూసుకోవడానికి, వెంకటేశ్వర స్వామిని చూసుకోవడానికి కూడా అద్భుత అవకాశం కల్పించారు.
ఓకే.
నా ఉద్దేశం చాలా వండర్ఫుల్గా ఫెసిలిటీస్ ఉన్నాయని నేను భావిస్తాను. ఇంతకన్నా ఎక్కువ చేయలేము, ఎందుకంటే లక్షల్లో వస్తారు కాబట్టి. తిరుపతిలో 1 లక్ష మంది వస్తే ఇటువంటి ఏరియాస్కి కొన్ని 10 లక్షలకి ఎక్కువ 15-16 లక్షల మంది కూడా దర్శనం చేసుకోవడం మనం చూస్తాం కాబట్టి crowd management Balapur is the best. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
హలో అండి, హాయ్.
హాయ్ అండి.
ఎలా ఉందండి మామూలుగా లోపలంతా? సో ఈసారి మనం చూసుకుంటే స్వర్ణగిరి ఎలా ఉంది సెటప్ కావచ్చు ఇదంతా?
సేమ్ స్వర్ణగిరి టెంపుల్ ఎలా ఉన్నదో ఇక్కడ సెటప్ మొత్తం అలానే ఉందండి. నాకైతే చాలా మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ ఏమో మన అయోధ్య సెటప్ ఉండే, ఈసారి ఏమో స్వర్ణగిరి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏం సెటప్ వేస్తారో అని చెప్పేసి నాకైతే ఆశగా ఉంది.
ఓకే.
మామూలుగా ఎవ్రీ ఇయర్ వస్తుంటారు ఇక్కడికి?
అయ్యో, నేను ప్రతి ఇయర్ వస్తూ ఉంటాను ఇక్కడ.
ఎన్ని?
5 ఇయర్స్ నుంచి అయితే వస్తున్నాను.
ఓకే, లోపల ఎట్లా ఉంది మామూలుగా?
లోపలైతే ఇంకా చాలా మంచిగా ఉంది. అయ్యో, మనము మన బుజ్జి గణపతి అయితే చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోతలేవు, అలా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేనైతే ఇక్కడ మన ఎల్బీ నగర్ టీకేఆర్ కమా నుంచి వచ్చాను.
మామూలుగా ఎట్లా ఉంటుందంటే ఎవ్రీ ఇయర్ అని చూసుకుంటే మనం కొంచెం స్పెషల్ గా బాలాపూర్ అంటేనే మనకి గణేష్ తోనే కూడా ఆ ఊరికి కూడా ఎంత పేరు వచ్చిందనే చెప్పాలి. సో ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ నిజంగా?
ఇక్కడైతే చాలా పీస్ఫుల్ గా అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది. మన గణేష్ కన్నా ఎక్కువ ఇక్కడైతే ఫేమస్ లడ్డు.
అవును, 30 lakhs.
లాస్ట్ ఇయర్ అయితే ఇది 30 లక్షల ఒక 1000కి అయితే పోయింది. మళ్ళీ ఇప్పుడు ఈ ఇయర్ మరి ఇప్పుడు ఎన్ని లక్షలకి పోతుందా లడ్డు అన్నట్టు మేమందరం అయితే వెయిట్ చేస్తున్నాము.
గణేష్ ఉత్సవాలు అంటేనే మనందరం చూసుకుంటే ఇండియా ఒక పెద్ద ఫెస్టివల్ లాగా చేసుకుంటాం. ఎలా ఉన్నదండి? నిన్నే కదా ఫెస్టివల్ అయిపోయింది, సో సెలబ్రేషన్స్ అన్ని ఎలా ఉన్నాయి?
సెలబ్రేషన్ అయితే ఇంకా ఏడ చూసినా మన గల్లీ గల్లీకి ఇంకా మన బుజ్జి గణపతి అయితే ఉన్నాడు. ఇంకా మంచిగా అనిపిస్తుంది ఏడ చూసినా. ఇప్పుడు 9 రోజులు అయితే మొత్తం హడావుడి హడావుడితోనైతే ఉంటది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. సో హలో తమ్ముడు, నమస్తే.
హలో అన్న, హాయ్.
ఏంటి మామూలుగా గణేష్ చూడడానికి వచ్చారా? ఏ క్లాస్ చదువుతున్నారు?
ఇంటర్ ఫస్ట్ ఇయర్ అన్న.
Inter first year. ఎట్లా ఉంది మరి, చూసి వచ్చారా లోపల?
ఏం లేదు, ఇప్పుడే పోతున్నాం.
పోతున్నాం ఇప్పుడు.
ఇప్పుడే పోతున్నారా? ఎవ్రీ ఇయర్ వస్తారా?
వస్తాను.
వస్తాం.
ఎట్లా ఉంది మామూలుగా మరి ఈసారి ఇక్కడ
మంచిగా ఉంది.
ఈసారి అయితే సెటప్ మంచిగా ఉందన్న, సెటప్ మంచిగా ఉంది.
సెటప్ మంచిగా ఉందా? ఎక్కడ?
స్వర్ణగిరి టైప్ ఉంది.
స్వర్ణగిరి టైప్. సో ఎట్లా ఉంది మామూలుగా? ఎక్కడి నుంచి వస్తున్నారు మీరంతా?
కాలేజ్
కాలేజ్ నుంచి వస్తుంది.
ఏ కాలేజ్?
వాగ్దేవి బాలాపూర్.
ఎక్కడైనా పక్కనేనా?
బాలాపూర్.
బాలాపూర్. సో ఎట్లా ఉంది మరి మీ బాలాపూర్లో? నిజంగా ఈ గణేష్ పెట్టిన తర్వాతే బాలాపూర్కి ఇంత పెద్ద పేరు వచ్చిందని చెప్తున్నారు, ఏం చెప్తారు మరి?
మంచిగానే ఉంది. స్వర్ణగిరి చేసిర్రు ఈసారి.
ఓకే, ఎట్లా ఉంది బాలాపూర్కి గణేష్?
ఇట్లానే ఇట్లానే మంచిగా ఉంది గణేష్. ఇట్లానే ఎవ్రీ సారి చేస్తే మంచిగా ఉంటుంది.
లాస్ట్ ఇయర్ 30 lakhs పోయింది కదా లడ్డు, మరి ఈసారి ఎంత పోతుంది అనుకుంటున్నారు?
50 lakhs.
ఈసారి 30 50 అనుకుంటున్నా.
30, 50.
50.
ఏం చెప్తారా? ఎవ్రీ ఇయర్ వస్తారా మీరు కూడా?
ఎవ్రీ ఇయర్.
ఇక్కడేనా అంతా?
అవును సార్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
బోలో గణేష్ మహారాజ్ కి జై.